రేపటి రోజున అనంతపూర్ జిల్లా కేంద్రంలో భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతోంది. దానికి కారణం మనందరికీ కూడా తెలుసు. గత శాసనసభ ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అనేటువంటి అంశాల్ని మేము అధికారంలోకి వస్తే ఇస్తామని హామీ ఇవ్వడం, ఆ హామీలన్నీ కూడా నెరవేరిన తర్వాత ఈరోజు బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దీని దీన్ని ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో లోకేష్ బాబు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, బీజేపీ నాయకులు అయితేనేమి అందరూ కూడా రేపు బహిరంగ సభకి రావడం జరుగుతా ఉంది. అదేవిధంగా అనంతపురం జిల్లా మీద ఉన్నటువంటి నమ్మకం, ఒక విశ్వాసంతో దాదాపుగా గత శాసనసభ ఎన్నికల్లో దాదాపుగా పద్నాలుగు పద్నాలుగు అసెంబ్లీ సీట్లు అయితేనేమి, అదేవిధంగా రెండు లోక్సభ సీట్లు కూడా గెలిపించడం జరిగింది. అందుకోసమే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ జిల్లా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి సందర్భం. అదేవిధంగా హంద్రీనీవాకు కూడా దాదాపుగా మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కూడా వెచ్చించి మాల్యాల నుండి ముఖ్యంగా కుప్పం వరకు కూడా నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. రేపు భవిష్యత్తులో కూడా మడకశిర ప్రాంతానికి అయితేనేమి, పిఏబిఆర్కి అయితేనేమి, కళ్యాణదుర్గం, రాయదుర్గ ప్రాంతానికి కూడా నీళ్లు ఇవ్వనటువంటి ఒక ఆశయంతో, దృక్పథంతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు, పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి అన్ని కూడా పూర్తి చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి ఈ సందర్భంలో ప్రజలంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి విచ్చేసి తెలుగుదేశం పార్టీని, ఎన్డీఏ కూటమిని ఆశీస్సులమని, ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇట్లు మీ బీకే పార్థసారథి, ఎంపీ హిందూపురం.